Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో నా front garden ని చూపించబోతున్నాను. అందులోనూ groundgarden అన్నమాట. ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఎలాగున్నాయి, ఎన్నెన్ని మొక్కలు ఉన్నాయి, ఇవన్నీ నేను చూపిస్తాను మీకు. ఒకసారి మీకు నచ్చుతుందేమో చూడండి. ఇప్పుడు ప్రజెంట్గా నా గార్డెన్ ఎలాగుంది అని చాలా మంది తెలుసు. పాత నా గార్డెన్ ఎలాగుందని చాలా మంది తెలియదు. అందు గురించి ఒకసారి చూపిస్తున్నాను చూడండి. పపాయ ఉంది, గన్నేరు ఉంది, ఇంకా తర్వాత దేవకాంచనం ఉంది, కరివీర ఉంది. బోలెడు మొక్కలు ఇక్కడ ఎదురుగా వేసాను, ఇంటి ఎదురుగా వేసాను. ఇక్కడే నేను తర్వాత ఫ్లవర్ గార్డెన్ చేశాను కదా, ఇక్కడే చేసింది. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే కార్ పార్కింగ్ అయిపోయింది. ఇవన్నీ మొక్కలు తీసేసి. కొబ్బరి చెట్టు గురించి నా పాత సబ్స్క్రైబర్స్ తెలుసు, ఇది మా గృహప్రవేశం రోజు చేసిన మొక్క. ఇది చాలా పెద్దగా ఉండే తీసేటప్పుడు. మళ్ళీ కార్ పార్కింగ్ కోసం అని తీసి పక్కన మన మామిడి తోట ఉంది కదా, వాళ్ళకి ఇచ్చాను, వాళ్ళు వేసుకున్నారు. నేను పాడు చేయడం ఇష్టం లేక అక్కడ ఇచ్చాను అనమాట. తర్వాత అలా గేట్ నుంచి లోపలికి వస్తే ఒక సైడ్ మొత్తం ఇక్కడ మందార చెట్లు, ఇంకా పారిజాతము ఇవన్నీ ఉన్నాయి. చూడటానికి చాలా బాగుంటుంది. గేట్ లోపల నుంచి వస్తూ ఉంటే ఏదో ఒక మంచి ఒక రిసార్ట్కి వచ్చినట్టుగా ఉంటుంది మా ఇంట్లో. మీకు చాలా మందికి నేను బయట నుంచి చూపించాను చాలా వీడియోలో, రీసెంట్ వీడియోలో చూసి ఉంటారు మీరు. చూడలేని ఒక వాళ్ళు ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. ఇక్కడ 4-5 రకాలుగా మందార చెట్లు ఉన్నాయి. ఇల్లు కట్టేటప్పుడే కొద్దిగా పార్కింగ్ టైల్స్ వేయకుండా అక్కడ వదిలేసాను. మట్టి ఒక 1 ఫీట్ వెడల్పుగా, ఒక 20 ఫీట్ పొడవుగా అక్కడ ప్లేస్ వదిలేసాను మొక్కల కోసం అనే. అక్కడ నేను ఈ మందార చెట్లన్నీ నాటాను. ఈ మందార చెట్లు అప్పుడప్పుడు ప్రూన్ చేస్తూ ఉంటేనే చాలా బాగుంటుంది, లేకపోతే పిచ్చ పిచ్చగా పెరిగిపోయి చూడటానికి బాగుండదు. నేను సంవత్సరానికి ఒకసారైనా 2 సార్లైనా ప్రూన్ చేస్తూనే ఉంటాను, హార్డ్ ప్రూనింగ్ చేస్తూ ఉంటాను. అయినా మళ్ళీ అది పూలు వచ్చేసరికి మళ్ళీ వంగి ఇటు వచ్చేస్తుంది. అదొక దానికి ఒక బ్యాడ్ గుణం అనుకుంటా ఇక్కడ ఉన్న మందార చెట్టుకి. ఇక్కడనే కాదు, బ్యాక్ సైడ్ లో ఇంకొక పెద్ద మందార చెట్టు ఉంది, అది కూడా అలాగే చేస్తుంది. అంటే పొడవుగా వెళ్ళిపోతుంది కొమ్మ, తర్వాత కింద కొంగిపోతుంది. ఈ పారిజాతం చూడండి, ఇది ఇంటి వచ్చిన కొత్తలో నేల మీద వేసింది, పెద్ద వృక్షం అయిపోయింది. పూల సీజన్ లో గేట్ నుంచి లోపలికి వస్తూ ఉంటే ఆ పూలన్నీ రాలి, మార్నింగ్ టైంలో పూలు మొత్తం రాలి ఏదో పూల చాప వేసినట్టుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సాయంత్రం పూట మా ఇంట్లో ఉయ్యాల ఉంది కదా, అక్కడ కూర్చుంటే ఈ పారిజాతం స్మెల్ చాలా బాగుంటుంది, సూపర్ గా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే బాగా నచ్చుతుంది. వర్షం అప్పుడు ఈ దీనికి పారిజాతం సీజన్ లో కొద్ది వర్షాలు వస్తూ ఉంటుంది అనుకోండి, కానీ చలికాలంలో కొంచెం బాగుంటుంది. తర్వాత ఒక మునగ చెట్టు కూడా ఉంది. ఈ మునగ చెట్టు కూడా ఒక స్టోరీ. అక్కడ ఒక అలమంద ఉంది. అలమంద తీసుకొచ్చేటప్పుడు దానికి సపోర్ట్ గాని ఈ మునగ కొమ్మని వేసుకొని తీసుకొచ్చాను రెంట్ హౌస్ నుంచి. అది అలాగే పెట్టేసరికి దాంతోపాటు అది పెరిగిపోయింది, మునగ చెట్టు కూడా పెరిగిపోయింది. ఇంకా ఈ పనస చెట్లు, ఈ పనస చెట్టు సంవత్సరానికి 3 సార్లు కాయలవుతుంది అని ఇచ్చాడు ఆయన. అంటే ఇప్పుడు మామూలుగా అయితే పనస చెట్లు సంవత్సరానికి ఒక్కసారి కాయలు వస్తాయి కదా, ఇది 3 సార్లు కానీ ఇచ్చాడు. ఇది ఎందుకు తీసుకొచ్చానంటే యాక్చువల్లీ మన గృహప్రవేశం రోజు ఒక చెట్టు నాటే అలవాటు ఉండింది. తర్వాత మా మనవడు పుట్టినరోజు కూడా ఒక చెట్టు వాడితో నాటిపించామని తీసుకొచ్చాను. 2 చెట్లుని పైన నాటిపించాను, ఇక్కడ టెర్రస్ పైన నాటిపించాను మా మనవడి బర్త్డేకి. కానీ తర్వాత ఈ జాలి వేసే పైన టెర్రస్ పైన జాలి వేయించాం కదా, ఆ వర్కర్స్ మొత్తం వచ్చి దాన్ని తొక్కి దాన్ని మొత్తం దాన్ని నాశనం చేసి చంపేశారు ఆ మొక్కని. ఇంకొక మొక్క ఇక్కడే ఉండే చనిపోయింది. ఇంకా ఈ సంవత్సరం తీసుకొచ్చి చేయాలనుకుంటున్నాను, ఏమవుతుందో చూద్దాం. ఒకవేళ తీసుకొస్తే మీకు వీడియో చేసి చూపిస్తాను. తర్వాత మల్లె చెట్లు కానీ కోలియస్ కానీ బోలెడు మొక్కలు ఉంటాయి. అప్పటికు ఇప్పటికి మా ఇంట్లో మొక్కలు చాలా అంటే చాలా ఉంటాయి. దీన్ని ఒక ఆర్డర్ వైజ్ గా పెట్టడానికి నాకు కుదరట్లేదు, ఎందుకంటే అన్ని మొక్కల్ని ఎక్కడ పెట్టాలో అర్థం అవ్వదు. చాలా మొక్క నేనేం చేస్తానంటే కటింగ్ తీస్తాను, ఇంకొక చోట పెడతాను, అది అలా పిల్లలు పెడుతూ ఉంటది అనమాట, ఎక్కువ అయిపోతూ ఉంటుంది మొక్కలు. ఇక్కడ మన ఇంటి అటు సైడ్ ఇటు సైడ్ వాళ్ళు కూడా అంత మొక్కల్ని ఏం అంత పెద్దగా ఇష్టపడరు. కొన్ని మొక్కలు మాత్రమే తీసుకుపోతుంటా, కొన్ని మొక్కలు అయితే మా ఇంట్లోనే ఉండిపోతుంది. సో అది కథ. అందుకే పెద్ద ఫారెస్ట్ లాగా ఉంటుంది. ఎవరు వచ్చినా కూడా మీ ఇంట్లో పాములు రావా అంటారు. ఆ పాములు వీడియో చేసాను చూడండి, అప్పుడు కూడా చెప్పాను, నా ఇంట్లో వచ్చిన వాళ్ళ మొదటి ప్రశ్న అదే ఉంటుంది అనేసి. అంతగానా మొక్కలు ఉంటాయి, ఎక్కడ చూసినా మొక్కలే, ఇంటి చుట్టూ మొక్కలే ఉంటుంది, ఎక్కడ ఒక ఇంచు కూడా ఖాళీగా ఉండదు. ఇందులో పేర్లని నేను చెప్పబోవట్లేదు, ఎందుకంటే దీని పేర్లు నాకు చాలా వరకు నాకు తెలియదు కూడా, గుర్తుండదు నాకు. ఇంకా ఈ మొక్క చూడండి, ఇదేదో నీడలో పెరుగుతుందో లేకపోతే ఎండలో పెరుగు మొక్కలో నాకైతే తెలియదు. నేనైతే సెమీ షేడ్ లో పెట్టాను. ఇది ఎప్పుడు చిగురు వచ్చినా దీనికి ఇలాగే వస్తూ ఉంటుంది, ముద్దగానే వస్తూ ఉంటుంది. నేను ప్రూన్ చేస్తూ ఉంటాను, అది అలాగే వస్తుంది. ఈసారి తీసి ఎండలో పెట్టాలి, ఎండలో పెడితే ఏమో బాగా వస్తుందో చూడాలి. ఇంకా ఈ వీడియో తీసేటప్పుడు పాత వీడియో అన్నాను కదా, అప్పుడప్పుడే నా దగ్గర ఈ రెడ్ డిసెంబర్ మొక్కలు వచ్చిందనమాట. చాలా బాగా పూలవుతుంది. ఇది రెడ్ డిసెంబర్ 365 రోజులు పూలు అవుతూ ఉంటుంది. వేరే డిసెంబర్లన్నీ మనకు ఈసారి అయితే నాకు ఏప్రిల్ దాకా పూలయింది, లేకపోతే జనవరి ఫిబ్రవరి వరకు అయిపోతుంది, మళ్ళీ తర్వాత పూలు అవ్వవు. కానీ ఈ రెడ్ అలా కాదు, ఎప్పటికీ పూలు అవుతూనే ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి టికోమా, ఇది ఆరెంజ్ కలర్ టికోమా, గుత్తులు గుత్తులుగా పూలు పూస్తుంది, చాలా బాగుంటుంది. ఒక చిన్న కొమ్మని నేను పక్క పాట్లో ఉంచి దానికి మట్టి వేసి పెట్టాను. అదేమైందంటే తర్వాత వేర్లు వచ్చేసింది, కొత్త మొక్క స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడైనా మనం ఈ మొక్కల్ని ప్రాపగేషన్ చేయాలంటే ఇదొక కూడా మెథడే. ఈ తీగ జాతుల్ని ఇలా చేస్తే చాలా బాగా తొందరగా మనకు ఇంకో కొత్త కొత్త మొక్కల్ని రెడీ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత అది వచ్చేసి స్నేక్ ప్లాంట్. చిన్న చిన్న కటింగ్ స్నేక్ ప్లాంట్ పెట్టినా కూడా చక్కగా వస్తుంది చూడండి. ఇటు పక్కకు మొక్కలు, అటు పక్కకు మొక్కలు, గేట్ సైడ్ నుంచి రెండు సైడ్లు మొక్కలే. ఇప్పుడు ఇక్కడ ఈ సైడ్ లో స్టాండ్ పెట్టి నేను అన్ని బోన్సాయి పెట్టాను. ఇక తర్వాత అదే మన మునగ చెట్టు పారిజాతం అంతా చూపించాను కదా, దాని దగ్గర ఇది ఒకటి పెట్టాను. ఇది బాటిల్ నుంచి చేశాను. అప్పుడు కొద్దిగా దీని గురించి కొద్ది బాగా ఇంట్రెస్ట్ ఉండింది. ఇప్పుడు లేదా కంటే ఇప్పటికి కూడా ఉంది, కానీ అప్పుడు అది చేసింది. అది ఇప్పటికి బాగుంది, చాలా బాగుంది. అది నేను వేరే మొక్కలు పెట్టి మీకు చూపిస్తాను, ఇంకో వీడియోలో చూపిస్తాను. ప్రజెంట్గా ఎలాగుంది అని ఇంకొక వారం 10 రోజుల్లో మీకు వీడియో చేసి చూపిస్తాను, ఓకేనా? సరే చూడండి, ఇవన్నీ చెప్పాను కదా, చేతికి ఏది వస్తే అది నాటడం అన్నమాట. ఇంకా నేను కటింగ్స్ కానీ విత్తనాలు కానీ ఎప్పుడే కానీ ఒకే చోట వేస్తూ ఉంటాను. కటింగ్ అయితే ఒక పాట్లో వేస్తూ పెడుతూ ఉంటాను. ఆ పాట్లోనే కాస్త మట్టి కాస్త లూజుగా ఉండేటట్టు చూసుకుంటాను. ఏదైనా కటింగ్ నాకు వేర్లు రావాలి అనుకున్నప్పుడు ఏం చేస్తానంటే అదే పాట్లో తీసుకుపోయి పెడతాను. వేరు వచ్చిన తర్వాత దాన్ని తీసి వేరే చోట నాటుతూ ఉంటాను. ఇప్పుడు మీకు అక్కడ కనిపించి ఉంటుంది ప్లాస్టిక్ గ్లాస్ లో మట్టి వేసి పెట్టింది చూడండి. ఈ మునగ చెట్టుదే కథ చెప్పాను నేను ఇందాక. ఆ ఆలమందకు సపోర్ట్ తీసుకొస్తే అది ఎండిపోయినట్టుగా ఉండింది ఆ ఇంట్లో రెంట్ హౌస్ లో. సరే ఎండిపోతుందేమో అనేసి పెట్టాను. అది మంచి చక్కగా అలమంద కన్నా ఇదే బాగా వచ్చేసింది. సర్లే తీయడం ఎందుకని అలా వదిలేసి ఆకులు కానీ అవి యూజ్ అవుతుంది కదా అని. ఇది వచ్చేసి కలోంచే, ఇప్పటికీ కూడా ఉంది కలోంచే ఇదే. దీని పిల్లలు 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 అలాగ వస్తూ ఉన్నాయి. టెర్రస్ పైన చాలా మొక్కలు వచ్చాయి ఈసారి. ఇంకా తర్వాత దీని పేరు ఏదో తెలియదు. ఇక్కడ మళ్ళీ రెడ్ డిసెంబర్, ఇది సీడ్స్ నుంచి వచ్చిన మొక్కలు చూడండి. పేపర్ పాట్లో వేసాను. పేపర్ పాట్ చాలా మంది అడుగుతూ ఉంటారు ఇది చినిగిపోదా అని. మొన్న నేను terrace garden tour చేసి చూపించినప్పుడు చూపించాను చూడండి. 6-7 నెలలు అయింది అది చేసి పెట్టి, ఇప్పటికీ ఎంత బాగుందో చూడండి. తర్వాత ఈ మొక్క పేరేంటో నాకు తెలియదండి. పెద్ద పెద్ద ఆకులు చాలా బాగుంటుంది. దాని పేరేదో ఉంది, నాకు గుర్తులేదు. మా బుద్ధుడు కింద పెట్టాను అది. ఈ బుద్ధుడు చాలా మంది అడుగుతూ ఉంటారు, అక్క అది మీరు పెయింట్ వేసిందా అని. పెయింట్ వేసింది కాదు, ఇది టైల్స్. ఇది ఇటువంటి టైల్స్ దొరుకుతుంది. వినాయకుడు కానీ బుద్ధుడు కానీ ఇటువంటి, లేకపోతే లక్ష్మి, మళ్ళీ తర్వాత దుర్గా పరమేశ్వరి ఇట్లాగన్నీ దొరుకుతుంది టైల్స్ లో. కావాల్సింది తీసుకొచ్చి మనం గోడకి అతికించుకోవడమే, పర్మనెంట్ గా ఉంటుంది. ఏమైనా దుమ్ము ఉంటే కడిగేస్తే సరిపోతుంది. ఇంకా ఈ స్టాండ్ కూడా ఇప్పటికీ ఉంది. ఇది ఐకియాలో తీసుకున్న స్టాండ్ ఇది. ఇప్పుడు కలర్ మాత్రం కొద్దిగా మారింది. అప్పుడు సిమెంట్ కలర్ లో ఉంటే ఇప్పుడు ఎల్లో కలర్ వేసాను. కొన్ని స్టాండ్ లో కొన్ని పార్ట్స్ అయితే ఇప్పుడు అన్ని తుప్పు పట్టిపోయింది. ఎందుకంటే 5-6 సంవత్సరాలు అయిపోయింది కదా. ఇంటికి వచ్చి 6 సంవత్సరాలు అయిపోయింది. 6 సంవత్సరాల నుంచి నీళ్ళలో ఉంటే అది ఎన్ని రోజులు వస్తుంది? సో కొన్ని అయితే పోతూ ఉంటుంది. స్టాండ్ అయితే ఉంది ఇప్పుడు. ఇదే చూడండి, నేను చెప్పాను కదా అలమంద 2 కలర్లు ఉన్నాయి. ఒకటి ఎల్లో, ఒకటి అదే పింక్, డార్క్ పింక్ కలర్ లో ఉంటుంది కదా అది. చూడండి ఎంత పెద్ద ఫారెస్ట్ లాగా అయిపోయిందో. అప్పుడు అలా వదిలేసాను అనమాట. ఇప్పుడు లేదు, అలా వదిలేయలేదు, మొత్తం చక్కగా ప్రూన్ చేసేసాను. అప్పుడు పక్క సైడ్ లో ఇల్లు లేకుండేది. వాళ్ళ ఇల్లు లేనప్పుడు ఎండ వచ్చేది, కొంచెం ఎండ వచ్చేది, మంచి చక్కగా పూలు అయ్యేది. వాళ్ళ ఇల్లు వచ్చిన తర్వాత ఏమైందంటే బాగా నీడ పడడం వల్ల ఆ మొక్క ఆకులే ఎక్కువ పెరిగిపోయింది. అందు గురించి కట్ చేస్తూ ప్రూన్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈ కాంపౌండ్ వాల్ పైన అప్పుడు స్టాండ్ లేకుండేది, మొత్తం గోడ పైననే పెట్టాను. స్టాండ్ చేసుకోవటానికి కూడా రీజన్ అక్కడ వర్కర్సే. వాళ్ళ ఇల్లు కట్టడానికి వచ్చినప్పుడు అని మొత్తం పని చేసేటప్పుడు ఈ మొక్కలన్నీ కింద వేయడము, అది చేయడము, ఏదో ఒకటి చేస్తూ ఉండేవారు. సో దానివల్ల ఏం చేశానంటే ఈ మొక్కలన్నీ కింద పెట్టేసి కొన్ని రోజులు వదిలేసాను. కొన్ని హ్యాంగింగ్ లో ఉంది కదా ఇది plants, హ్యాంగింగ్ plants చాలా వరకు పోయింది. తర్వాత నేను ఇలా కాదు అనేసి స్టాండ్ చేపించి స్టాండ్ మీద పెట్టాను. కొన్ని మాత్రమే ఉంది, ఇంకా కొన్ని ఫ్రెండ్స్ దగ్గర కలెక్ట్ చేసుకోవాలి. చూద్దాం, కలెక్ట్ చేసుకున్నప్పుడు మళ్ళీ మీకు నేను చూపిస్తాను, ఓకేనా? సరే, ఇవన్నీ లేదు ఇప్పుడు. ఇదేదో అంటారు దీనికి, ఆ మొక్క పేరు కూడా నాకు గుర్తు రావట్లేదు ఇప్పుడు. ఇంకా తర్వాత ఇది వచ్చేసి మనీ ప్లాంట్. ఇది ఆన్లైన్ లో తెప్పించుకున్నది ఇది, ఈ మనీ ప్లాంట్. ఇంకొకటి కూడా చూపిస్తాను నేను. తర్వాత ఇది అది ఎవరో ఇచ్చారు, అబ్బా ఫ్రెండ్ ఎవరో ఇచ్చినట్టు ఉన్నారు. అది ఆ చక్కగా ఇది వెరిగేటెడ్, దానికి ఏదో అంటారు, బా పేరు గుర్తు రావట్లేదు ఫ్రెండ్స్, సారీ. తర్వాత ఈ మొక్క కేరళ నుంచి తెప్పించుకున్నాను. ఇది ఒక అక్క ఇచ్చారు, ఇది గిఫ్ట్ కి ఇచ్చారు, గోల్డ్ కలర్ పోతోస్ అనేసి. ఇలాగే ఒక్కొక్క ఫ్రెండ్స్ ఒక్కొక్క మొక్కలు ఇస్తూ ఉంటారు. ఆ మొక్కలు చూస్తున్నంతసేపు వాళ్ళు గుర్తొస్తూ ఉంటుంది, వాళ్ళతో మాట్లాడింది ఇదన్నీ గుర్తొస్తూ ఉంటుంది. నెక్స్ట్ మంత్ మన మీటింగ్ ఉంది, అప్పుడు వెళ్ళినప్పుడు ఇంకొన్ని మొక్కలు తీసుకొచ్చి పెడదాం. వాళ్ళ దగ్గర ఉన్నది నాకు, నా దగ్గర ఉన్నది వాళ్ళకి ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటాము. ఈ ఫేస్బుక్ గ్రూపు మీ ఊర్లో ఏదైనా ఉంటే మీరు అందులో జాయిన్ అవ్వండి, అప్పుడప్పుడు మీటింగ్ పెట్టుకోండి. మొక్కలు ఎక్స్చేంజ్ చేసుకోవటానికి, సీడ్స్ ఎక్స్చేంజ్ చేసుకోవటానికి బాగుంటుంది. చూడండి, ఇది కూడా నేను ఆన్లైన్లో తెప్పించుకున్నది. ఇది చాలా బాగుంటుంది. చిన్న చిన్న కటింగ్ పెడితే చాలా బాగా చక్కగా వస్తుంది. దీనికి ఎక్కువ ఎండ అవసరం లేదు. దీనికి ఏదో బనానా ఏదో వస్తుంది, దీనికి పేరు బనానా మీద ఏదో వస్తుంది, ఏం పేరు గుర్తు రావట్లేదు దానికి కూడా.
ఇది వచ్చేసి మన ఆర్కిడ్స్. ఈ ఆర్కిడ్స్ అన్ని నేను తెప్పించుకొని ఇక్కడ పెట్టాను. ఇక్కడ పెట్టిన తర్వాత చక్కగా చిగురు వస్తూ ఉండింది. తర్వాత ఏం చేశానంటే స్టాండ్ పెట్టిన తర్వాత స్టాండ్కి వేలాడదీశాను. మా ఇంట్లో పిల్లలు ఏం చేశారు, బ్యాట్ బాల్ ఆడి దానికి అంతా కొట్టి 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 మొత్తానికి సగం చేసేసారు. తర్వాత దాన్ని పెద్ద పాట్లో వేసి వేరే చోట పెట్టాను. అది మొన్న నేను ఆర్కిడ్స్ వీడియో చేసినప్పుడు చూపించాను చూడండి, పూలు వచ్చింది. ఈ మొక్కలే అది. అప్పుడు కొత్తగా ఉన్నప్పుడు ఇంత ఇంత చిన్న మొక్కలే తెప్పించుకున్నా. చిన్న మొక్కలకి రేట్ తక్కువ అయినా కూడా చాలా ఎక్కువ మొక్కలు వస్తుంది. మనం ఒక్కొక్క సంవత్సరం ఇలా పెంచుకుంటే సరిపోతుంది, పూలు వచ్చేస్తుంది ఈ ఆర్కిడ్స్ అయితే. అదే పూలు వచ్చిన మొక్కలు అయితే చాలా రేట్స్ ఉంటుంది ఫ్రెండ్స్. అది 600, 1000 రూపాయలు, 2000 ఇట్లా ఉంటుంది. ఇంకా తర్వాత ఇది వచ్చేసి సాంగ్ ఆఫ్ ఇండియా. ఇది చిన్న కటింగ్ ఇచ్చారు, ఒక ఫ్రెండ్ ఇచ్చారు నాకు. ఇది అయితే మా ఇంట్లో ఏం లేదన్నా ఒక 10 పాట్లు ఉన్నాయి ఇప్పుడు. అది కటింగ్ తీసి పెడితే చాలా చిన్న చిన్న కటింగ్ పెట్టినా చక్కగా చిగురు వచ్చేస్తుంది. తర్వాత ఇంకా ఈ మొక్క ఇది చూడండి, ఎంత థిక్ గ్రీన్ ఎంత చాలా బాగుందో. పూలు కూడా ఎల్లో కలర్ చామంతి పూలకే అవుతుంది. కానీ వదిలేస్తే చాలు ఇంటి మొత్తం అదే అల్లుకోపోతుంది, అంత ఇదిగుంది. మొత్తం ఊరంతా అల్లుకోపోయేంత దాని కెపాసిటీ ఉంది. ఎండాకాలంలో కూడా చాలా హ్యాపీగా బతుకుతుంది అది. ఇది కూడా నేను ఆన్లైన్ లో తెప్పించుకున్నదే, మధుమాలతి రంగూన్ క్రీపర్ అంటారేమో, మధుమాలతి అంటారు, రంగూన్ క్రీపర్ అంటారు, గుర్తు రావట్లేదు. ఇంకా తర్వాత పక్కన ఉన్నది ఇది ఫ్యాషన్ ఫ్రూట్, రంగూన్ క్రీపర్ రెండు ఉంది. ఇక్కడ మీకు ఒకటి చిన్నది కనిపిస్తుంది కదా వైట్. ఇంటికి వచ్చిన కొత్తలో నేను ఇక్కడ సేమ్ అది తులసి కోట కట్టించుకోవాలని కట్టించుకున్నా. చిన్నగా కట్టమంటే ఆ మేస్త్రి పెద్దగా కట్టి పెట్టాడు. అంటే అక్కడ ఉన్న ప్లేసే చిన్నది, మా లాన్ చూసి ఉంటారు కదా, లాన్ ప్లేస్ లోనే పెట్టింది ఇది. ఆ చుట్టూ లాన్ వచ్చి మధ్యలో తులసి కోట ఉంటే బాగుంటుంది అనేసి ప్లాన్ చేసుకుంటే వాడు ఒక పెద్దది ఒక 4 ఫీట్ అట్లా ఇచ్చేసి పెట్టారు. చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి. అక్కడ ఇంకా ప్లేసే లేదు మా పక్కకి. అందుకే దాన్ని అందులోనూ వాడు వంకరగా కట్టాడు, క్రాస్ గా కట్టాడు. వచ్చిన వాళ్ళందరూ క్రాస్ ఉంది ఏంటి అనేసి ఇచ్చేసరికి తీసేసి మొత్తం లాన్ వేయించాము ఇక్కడ. ఇంకా ఈ మొక్క పేరేదో ఉంది. ఇది ఎండలో ఉంటేనే ఈ కలర్ ఉంటుంది, నీడలో వచ్చిందంటే చలికాలంలో గ్రీన్ కలర్ లో వచ్చేస్తుంది. ఇది నాగమల్లి, ఇది కూడా ఫ్రెండ్ ఇచ్చింది చూడండి. ఇది ఇటు పక్క నుంచి గేట్ వరకు కనిపిస్తుంది. అది మా ఇల్లు చివరి దాకా కనిపిస్తుంది. అప్పుడు ఆ పైన ఇది లేదు, ఏది జాలి లేకుండింది. ఇక చూడండి ఆ ఇల్లే ఇప్పుడు పెద్దగా కట్టేసి 4-5 3 సంవత్సరం అయింది. అది వచ్చిన తర్వాత చాలా మొక్కలకి ఎండ పడకుండా స్టాండ్ మీద అన్ని మొక్కలు పెడుతున్నాను. ఇది ఫ్రెండ్స్ గ్రౌండ్ garden tour మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఏమనిపించి కామెంట్లో చెప్పడం మాత్రం దయచేసి మర్చిపోకండి. నెక్స్ట్ మంచి వీడియోలు వస్తాను. అప్పటిదాకా ఉంటాను friends. Bye bye, take care.